పాలన కొనసాగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు లోకేష్ బాబు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఆయన ఎర్రబుక్కును ఈ రాష్ట్రంలో కోర్సులోకి తీసుకుని రావటం జరిగింది అందులో భాగంగానే దయచేసి అయ్యా లోకేష్ బాబు గారు మీరు ఎర్రబుక్కును పక్కన పెట్టి రాజ్యాంగాన్ని చదువుకుంటే నీకు ప్రజాస్వామ్యం అర్థం ప్రజాస్వామ్యం అంటేనే పాలకపక్షం ఉంటుంది ప్రతిపక్షం ఉంటుంది ప్రతిపక్షం అంటేనే ప్రశ్నించే హక్కు ఉంటుంది అలాంటి ప్రశ్నించే హక్కును ఉక్కుపాదంతో ఈ రాష్ట్రంలో అంచివేస్తున్నారు మీరు దయచేసి ఇప్పటికైనా మీరు చేస్తున్న ఆకృత్యాలను మీరు చేస్తున్న ఆటవిక పాలనను మేము పేపర్లో మా పేపర్లలో రాస్తేనో లేదా మా టీవీలలో మాట్లాడితేనో లేదా సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడితే ఇమ్మీడియట్గా కేసులు కట్టి మమ్మల్ని రాష్ట్రం అంతటా కూడా జైళ్ళకు పంపే కార్యక్రమం మీరు మొదట ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తూనే ఉన్నారు దయచేసి మేము కూడా మా పార్టీ కూడా మా పార్టీ లీడర్లను మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని మా ఎమ్మెల్యేలను మా మాజీ ఎంపీలను మినిస్టర్లను తర్వాత మా లీడర్లను అందర్నీ కూడా విపరీతమైన అనాగరికమైన భాషలో మీరు కూడా తిడుతా ఉన్నారు నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఎక్కడికెక్కడ రాష్ట్రం అంతటా కూడా ఇలాంటి కేసులనే ఇప్పుడు నా మీద ఆమె మేము కూడా పోలీస్ స్టేషన్లలో ప్రతి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లను ఇవ్వబోతున్నాం వాళ్ళని కూడా కేసులు రిజిస్టర్ చేయవలసిందిగా డీజీపీ గారు పోలీస్ వ్యవస్థను కూడా ఆదేశించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను